హాయ్ ఫ్రెండ్స్, Moonlight Tales స్వాగతం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
ఒక అందమైన ఉదయం, సూర్యుడు బాగా ప్రకాశిస్తున్నాడు. పచ్చని ఆకుల మధ్యలో Chinni అనే ఒక చిన్న పురుగు ఉంది. Chinni రోజంతా ఆకులు తింటూ, చెట్ల మీద అటూ ఇటూ తిరుగుతూ ఉండేది. కానీ Chinni మనసు చాలా బాధగా ఉండేది.
నన్ను ఎవరూ ఎందుకు చూడరు? నేను అందంగా లేను కాబట్టి అందరూ నన్ను పక్కన పెట్టేస్తారా?
అని Chinni అనుకునేది. అది విన్న నక్కపిల్ల నక్కు నవ్వుతూ ఇలా అంది.
నీకు రెక్కలు లేవు Chinni. నువ్వు ఎగరలేవు కదా?
Chinni మరింత బాధపడి, ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఇంక కేవలం ఆహారం వెతికి తినడానికే తన రోజులు గడిపింది. ఒకరోజు, Chinni ఆకుల మధ్య నుంచి జారిపడి, ఒక చిన్న గొడుగు లాంటి కొకూన్లో ఇరుకుపోయింది. బయటకు రాడానికి చాలా ప్రయత్నించింది కానీ ఇంక అలా దాని లోపలికి వెళ్ళిపోయింది. రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయం, ఆ కొకూన్ తెరుచుకుంది. దాని లోపల నుంచి ఒక రంగురంగుల చిలుక బయటికి వచ్చింది. ఆ చిలుక ఎగురుతూ ఎగురుతూ, పూల మీద వాలి తీపి తేనెను తాగుతూ తన జీవనం సాగించింది. ఆ చిలుకను అందరూ ఆశ్చర్యంతో చూశారు.
అరే, ఇదేనా మన Chinni పాటల పురుగు?
అరే, ఇదేనా మన Chinni పాటల పురుగు?
అని అన్నారు. Chinni అప్పుడు సంతోషంగా ఇలా చెప్పింది.
ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. ధైర్యంగా ఉంటే నాలాగా అందమైన చిలుకగా మారిపోతారు.
అని. మన కథలోని నీతి: జీవితం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. మార్పు అనేది సహజం. ఓపిక, విశ్వాసం ఉంటే మనం కూడా అందంగా ఎదుగుతాం.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.